అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఎందుకంటే మార్కెట్ పొజిషన్ అయితే సరుకులు బాగా వస్తున్నా మార్కెట్ పొజిషన్ అయితే పెద్దగా బాగోలేదని చెప్పేసి రైతు సోదరులు నిన్న ధర్నా చేయటం కూడా జరిగింది. అయితే సరే, ఈరోజు సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎప్పుడు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదండి, అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. డేట్ చూసుకుంటే మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజైతే బుధవారం. సరుకులు చూసుకుంటే లక్ష ఆరు వేలు టిక్కీ అంటే నిన్న ఉదయం బోర్డు పెట్టిన తర్వాత కూడా ఒక పాతిక ముప్పై వేలు దాకా వచ్చినాయి. ఏదైనా యార్డ్లో సరుకులు అయితే విపరీతంగా ఉన్నాయి. నిన్న క్యాన్సిల్ అయినాయి కానీ సరుకులు స్టాక్ వచ్చినాయి కానీ మొత్తం కానీ బాగా రెండు లక్షల చిల్లర పైనే ఉండొచ్చు అనుకుంటున్నాను. సరే, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు సీడ్ రకాలు చూద్దామండి. మార్కెట్లో సీడ్ రకాలు కొద్దిగా ఫాస్ట్గా సేల్స్ అవుతుంటుంది. ఈరోజు ఎలాగుంది అనేది మీకు చూ చెప్తాను జరుగుతుంది. కర్నూలు డీడీ చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి. సైజు తక్కువ రకాలు. హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేలు ఎక్కువగా జరిగితే, సూపర్ అయితే పదకొండు వేల ఐదు వందలు అంటే సూపర్ డీలక్స్ అంటే బ్రహ్మాండంగా ఉండయి అంటే ఎక్కువగా పదకొండు వేలు అనుకోవాలి మార్కెట్లో. Three four one number five కూడా అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ అండి. టాప్ క్వాలిటీ ఉంటే పదమూడు వేలు, టాప్ సూపరు అనేది ఉంటే పదమూడు వేలు. సేల్స్ పరంగా చూసుకుంటే అటు తొమ్మిది పది పదకొండు వేలు అంటే అటు మీడియం బెస్ట్ బెస్ట్ పన్నెండు వేలు దాకా అయితే జరుగుతున్నాయండి మార్కెట్లో. సేల్స్ పరంగా అయితే యావరేజ్గా వెళ్తుంది. కొంచెం మీడియం రకాలు, మెతక రకాలు కొంచెం సేల్స్ అన్ని తక్కువగా ఉన్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు లోపల జరిగితే, సింజెంటా బ్యాడిగి అయితే అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు అండి. అదే టూ జీరో ఫోర్ త్రీ అయితే ఇంచుమించుగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి టూ జీరో ఫోర్ three ఒకే విధంగా ఉన్నాయి. హైయెస్ట్ మార్కెట్ ఎందుకంటే హైయెస్ట్ క్వాలిటీలు లోయెస్ట్ క్వాలిటీలో ఉన్నాయి. హైయెస్ట్ క్వాలిటీలు కూడా మార్కెట్కి రావట్లా. కొంత సరుకులు బయట దిగటం, మార్కెట్ ఎలాగుందో చూసుకోవటం, రైస్ సోదాలు ఏసీలో పెట్టుకోవటం జరుగుతుంది. ఇది కూడా అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా మనం తేజ మార్కెట్, తేజ మార్కెట్ కూడా అంతంతే మార్కెట్. ఈ వారం ఈ మూడు రోజులు కూడా అదే విధంగా ఉంది. ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ అండి. ఇంకా ఏదైనా పన్నెండు వేల ఐదు వందల పైన లేదంటే ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఏదైనా ఒక లాటు అర లాటు రెండు లాటు జరగడం చెప్తే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు మార్కెట్ ఎక్కువగా చూశాను నేను. ఇంకా three thirty four thirty super ten విషయం మరీ బాగా డల్లుగా ఉంది మార్కెట్. ఎట్లా అంటే ఇవి ఏడు వేలు కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. ఏదైనా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ రావట్లేదు కాబట్టి ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఇంకా బంగారం బుల్లెట్ ఇవి కూడా అటు ఎనిమిది వేలు కానించి మొదలయ్యి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పదకొండు వేలు అండి. లోయెస్ట్ మార్కెట్ ఏడు వేలు ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పదకొండు వేలు టాప్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే బుల్లెట్ ఆ పైన వంద రెండు వందల తేడాతో జరుగుతుంటాయి మార్కెట్లో. ఎందుకంటే మెయిన్గా క్వాలిటీలు క్వాలిటీల మీద మార్కెట్ ధరలు ఇట్లా జరుగుతుంటాయి. తర్వాత షార్కు రోమి టూ సిక్స్ ఈ రెండు కూడా ఇంచుమించుగా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే ఇవి కూడా తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. ఏదైనా రోమి టూ సిక్స్ ఆ పైన అంటే రెండు మూడు వందల డిఫరెన్స్లో క్వాలిటీ ఉంటే original Fanta gold spot colour ఉంటే ఆ పైన. షార్క్ అయితే పదకొండు వేలు మార్కెట్ అనుకోవాలి హైయెస్ట్ మార్కెట్. పెద్దగా హడావుడిగా క్వాలిటీలు సేల్స్ లేదు, హడావుడిగా దానికి సంబంధించి క్వాలిటీలు కూడా అంతంత మాత్రమే, ధరలు కూడా అంతంత మాత్రమే. తర్వాత two seventy three Kubera market చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, సూపర్ అయితే పన్నెండు వేలు టాప్. పన్నెండు వేలు నాకు అంక కనపడలేదండి, ఒకవేళ ఉంటే కనుక పదకొండు నుంచి పదకొండు వేలు కనపడింది, కానీ టాప్ క్వాలిటీ అయితే పన్నెండు వేలు అనుకోవాలి మార్కెట్. తర్వాత ఈ క్లాసిక్, సంగం, ఇటు నాందర్శి రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అధికంగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. మీడియం మీడియం రకాలు ఎక్కువగా ఉన్నాయి. మార్కెట్ అయితే ఏడు వేలు కానించింది. ఏడు వేలకు కూడా మిరగాయలు ఎరుపు రకాలు దొరుకుతున్నాయి, ఏ రకమైన కానీ. ఇంకో సీడ్ రకాలకు సంబంధించి ఏడు వేలు కానించి తొమ్మిది నుంచి తొమ్మిది వేల ఎనిమిది ఎక్కువైతే టాప్ క్వాలిటీ ఉంటే ఈ క్లాసిక్ కానీ సంఘం కానీ ఇవన్నీ పదివేలు మార్కెట్ అండి. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఆరుమూరు కూడా అంతంత మాత్రమే రేటు ఉందండి. క్వాలిటీ కూడా అట్లానే ఉంది. ధర చూసుకుంటే డెబ్బై ఐదు వందల కానించి తొమ్మిది వేలు కానించి తొమ్మిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా టాప్ క్వాలిటీ సూపర్గా ఉంది, రెండో కాతియో ఫస్ట్ కాతియో కొన్ని ఏరియాలకు సంబంధించి లేట్ వేసి పంట వేసినప్పుడు ఉంటే పదివేలు అనుకోవాలి టాప్. ఎక్కువగా తొమ్మిది నుంచి తొమ్మిది వేల మార్కెట్ జరుగుతుంది.
ఆర్మూర్ ఎల్లో కూడా ఇంతకుముందులా కాకుండా కొంచెం మూమెంట్ అయితే ఇరవై వేలు లోపుకి వచ్చిందండి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఎల్లో మిర్చి ఒరిజినల్ అయితే. గోల్డ్ అయితే పద్నాలుగు, పదిహేను ఆ విధంగా జరుగుతుంది మార్కెట్లో. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకొక రైతులకి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే దీంట్లో సీడ్ రకాల్లో మీడియం రకాలు ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు దాకా ఉన్నాయి సీడ్ రకాల్లో. సీడు అదే త్రీ ఫోర్ వన్ కానీ డీడీ కానీ ఇవన్నీ అవి ఏ రకాలంటే సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, కొద్దిగా పండ్లు ఉన్నాయి, నీళ్ళు వాటర్ స్ప్రే చేసినాయి, ఇవన్నీ కానీ ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు లోపు జరుగుతున్నాయి మార్కెట్లో. జరుగుతున్న వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు వ్యాపారస్తులు. ఇంకా మిగతా రకాలు బ్యాడిగి రకాలు ఈ ఇవన్నీ కూడా అటు ఆరు వేలు, ఏడు వేలు కానించి తొమ్మిది వేలు ఇవి కూడా ఇవన్నీ కూడా ఈ మీడియం మీడియం బెస్ట్ రకాలన్నీ కూడా ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు ఐదు వేలు యాభై ఐదు వందల కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందలు, మంచి రంగులు ఉంటే ఎనిమిది వేలు. ఇంకా డీడీ తాలు, తేజ తాలు అట్లా ఉంటే ఎనిమిది వేలు లోపు. డీడీ తాలు త్రీ ఫోర్ వన్ తాలు ముప్పై ఐదు వందలు నాలుగు వేలు కానించి ఐదు వేలు యాభై ఐదు వందలు ఆరు వేలు ఆ విధంగా అయితే జరుగుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఇరవై ఐదు వందలు మూడు వేలు కానించి నాలుగు వేలు నలభై ఐదు వందలు, బాగా రంగులు ఉంటే కనుక నలభై ఐదు వందలు. ఇవి అయితే తాళైతే మార్కెట్లో ఈ విధంగా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్లో అయితే సరుకులు అయితే, ఎందుకంటే తర్వాత శుక్రవారం తర్వాత శనివారం ఆదివారం సెలవు, మళ్ళీ సోమవారం కూడా సెలవు అని చెప్పేసి రైతులు కూడా ఇంతకంటే సరుకులు తీసుకురావడం జరుగుతుంది. ఇంతకంటే మార్కెట్ తగ్గిపోద్దామని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు మార్కెట్కి అమ్మకానికి తీసుకురావటం అమ్ముతున్నారు. కొంతమంది రైతు సోదరులు అయితే ఈ మార్కెట్ ధర చూసుకొని ఏసీలో పెట్టుకుందామని చెప్పేసి అటు కోల్డ్ స్టోరేజ్ దగ్గరలో కానీ గూడాలలో, దిగుమతి గూడాలలో, దిగుమతి షాపు నందు బయట గూడాలలో దింపుకొని మార్కెట్ చూసుకుని పెడుతున్నారు. యార్డ్లో కాకుండా బయట కూడా సరుకులు దిగుతున్నాయండి. ఇదండి ఈ రోజు అయితే బుధవారం మార్కెట్ ధర ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.